తన ఫామ్ హౌస్ పై ఆరోపణలు వస్తున్న క్రమంలో ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి స్పందించారు. తన ఫామ్ హౌస్ రూల్స్ కి విరుద్ధంగా ఉంటే తానే దగ్గరుండి కూల్చేస్తానని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో అనుమతులు తీసుకుని నిర్మించామని, తను ఆక్రమించి కట్టినట్టు నిరూపిస్తే కేటీఆర్ వచ్చి అక్రమ కట్టడాలు కూల్చుకోవచ్చని అన్నారు. కబ్జాలు చేయాల్సిన అవసరం తనకు లేదని ఆరోపణలు చేస్తున్న భూమి పట్టా భూమి అని అన్నారు. ఆ భూమి ధరణిలో తన కుమారుడు పేరుపై ఉందని అన్నారు. అధికారులు తాను కట్టింది అక్రమమని తేల్చి నోటీసులు ఇస్తే ఆ రోజే వెళ్లి కూల్చేస్తానని అన్నారు.
త్రిబుల్ వన్ జీరో అందరికి వచ్చింది, అందరితో వచ్చింది, నాకు వచ్చింది.
టెన్ పర్సెంట్ కట్టుకోవాలి కదా, పదమూడు పద్నాలుగు ఎకరాల భూమి అది, పద్నాలుగు ఎకరాలు.
టెన్ పర్సెంట్ కట్టాలి అది. ఇప్పుడు నేను ఒక్కనే కాదు, కొందరు ఎంతో వేల మంది మంది ఉన్నారు. మీరు అన్న ఒక్క నిమిషం ఆయన అన్నాను చెప్పాలి. త్రిబుల్ వన్ జీవోలో త్రిబుల్ వన్ జీవోలో చాలా మంది ఉన్నారు. ఎందుకు ఇక మీరు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు అంతా, దాంట్లో ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో నాది ఇంత అంత ఉన్నది. అది వాళ్ళ దాంట్లో పోయి చూస్తే నాకు చిన్నది. కానీ త్రిబుల్ వన్ జీవోలో ఎంత టెన్ పర్సెంట్ ఇచ్చి పెట్టి పర్మిషన్ ఇచ్చింది. అది ఆ పర్మిషన్ ప్రకారం ఉన్నది. ఆ పర్మిషన్ నీకు ఇస్తా చూసుకో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.